శ్రీకాకుళేశ్వర దేవాలయం కృష్ణా జిల్లా ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీకాకుళేశ్వర స్వామి వారి ఆలయం పౌరాణిక చారిత్రక ఆధారాలు కలిగి ఉన్నది. వీటి గోడలపై శాసనాలు అనేకం నిర్మించబడ్డాయి. ఈ శాసనాలు క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఐదు నుండి క్రీస్తు శకం పదిహేను వందల పద్దెనిమిది మధ్య కాలంలో ఉన్నాయి. శ్రీహి అంటే లక్ష్మి, కైహి అంటే బ్రహ్మ, ఆకులం అంటే నివసించే స్థానం కనుక ఇది శ్రీకాకుళం. త్రిమూర్తేషాం సంస్కృతాంధ్ర ప్రాకృత ప్రియంకరాహ అను అథర్వణోపనిషత్తు అనుసరించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు వరుసగా సంస్కృత ఆంధ్ర ప్రాకృత భాషలు ప్రియమైనవి. ఆంధ్ర భాషపై ప్రీతిగల విష్ణువే శ్రీకాకుళంలో వేంచేసి ఉన్న ఆంధ్ర మహావిష్ణువు. ప్రాచీనమున నదీముఖ రేవు ద్వారా విదేశీయులు వర్తక వ్యాపారాలు ఉండేవి. మొదట సిరికొలను అని పిలిచేవారు దీన్ని. అది శ్రీకాకుళంగా స్థిరపడింది. కృష్ణా దక్షిణాపదముల ప్రధాన నది. ప్రాచీనం నుండి శ్రీకాకుళ తీరం కృష్ణాముఖ ద్వారంగా పిలువబడుతోంది. క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దంలో ఆంధ్రులు తొలిగా శ్రీకాకుళం రాజ్యాన్ని స్థాపించేసుకుని శ్రీ మహావిష్ణు దేవాలయాన్ని నిర్మించినట్లుగా రచనలు గలవు. భూలోకవాసులకు దర్శన మాత్రమునే పాప పరిహారం అయ్యేట్లుగా శ్రీ మహావిష్ణువు వరం ఇచ్చాడు. ప్రస్తుత ఆలయ గోపురం చోళరాజైన అనంత దండపాలుడు నిర్మించినట్లుగా చరిత్ర చెప్తోంది. ఆలయ రాజగోపురం మీద సర్వధారి నామ సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై ప పదివేల ఎనభై ఒకటిలో నిర్మాణం జరిగినట్లుగా శాసనం కలదు. విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శకం పదిహేను వందల పద్దెనిమిదిలో ఇక్కడికి వచ్చి కళింగ దేశంపై దండెత్తడానికి ముందుగా శ్రీకాకుళాంధ్రదేవిని ఆరాధించాడు. అక్కడ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని ఆ శ్రీ మహావిష్ణువుని ధ్యానించి ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని శ్రీకృష్ణదేవరాయలు రచించారు. తెలుగుదేలయున్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభునుండు తెలుగో కండ, ఎల్ల నుపుల గొలువ నెరుగనే చాపాడి దేశ భాషలందు తెలుగులెస్స అని ఆముక్తమాల్యదలో పదిహేనో పద్యంలో శ్రీకృష్ణదేవరాయలు వివరించారు.
స్వామివారి శిరోజాల గురించి ఒక కథ తెలుసుకుందాం. శ్రీ స్వామివారికి ప్రభు నిత్యం పూలమాలను పంపుతున్నట్టు దానిని స్వామి కల్పించి మరుసటి దినం స్వామి నిర్మాల్యంగా ప్రసాదంగా అర్చకులు ప్రభువులకి వసంగుట ఆచారం. కానీ ఆ అర్చకుడు ప్రతి నిత్యం స్వామివారికి సమర్పించిన తర్వాత ఆ మాలను తీసుకుని పోయి తన ప్రేయకి ప్రేయసికి ఇవ్వటం, ఆమె ధరించి మర్నాడు ఉదయాన ఆ దండనే ఇస్తూ ఉండటం జరుగుతోంది. ఒకనాడు ప్రమాదవశంలో ఒక శిరోజం చిక్కుపడి దాన్ని గురి ప్రభువు చూసి కోపోద్రిక్తుడై అర్చకుని గావించి అడుగ్గా అర్చకుడు భయపడి స్వామివారికే శిరోజాలు ఉన్నాయని చెప్పాడు. అంతా ఆ ప్రభువు శిరోజాలను చూపకుంటే శిక్షిస్తానని పలికి పరివార పండిత సమేతంగా స్వామిని సమీపించి పరీక్ష చేయగా భక్తజన పరిజాతకుడు ఆంధ్రనాయకుడు తన భక్తుని మాటని సత్యం చేయటానికి శిరోజాలని రాజుకు చూపించినట్లుగా అంత ప్రభువు ఇదంతా కూడా తాంత్రికమని ఊహించి వెంట్రుకలను కుదుర్లను లాగగా శరం కంపించి రక్తం స్రవించినట్లు కనపడింది. అంతా ఆ మహారాజు దైవ పరీక్ష అనర్చడం అనేది మహాపాతకం అని క్షమి క్షమింపమని వేడుకున్నాడు. అపరాధం కింద అనేక అగ్రహారాలని రత్నాభరణాలను ఇచ్చినట్లుగా ఒక ఇతిహాసం కలదు. వైకుంఠ ఏకాదశి నాడు స్వామి దర్శనం చేసుకుని పుణ్యలోక ప్రాప్తి పొందాలి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువును దర్శించి తరించండి. మోహన్ వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట పాడినవారు శ్రీమతి దేశరాజు రమాదేవి. శరణు శరణు సురేంద్ర సన్నుత, శరణు శ్రీ సతి వల్లభ, శరణు శరణు సురేంద్ర సన్నుత, శరణు శ్రీ సతి వల్లభ, శరణు రాక్షస గర్వ సంహర, శరణు వెంకటనాయక, శరణు శరణు సురేంద్ర సన్నుత, శరణు శ్రీ సతి వల్లభ.
కమలధరుడును కమలమిత్రుడు కమలశత్రుడు పుత్రుడు. కమలధరుడును కమలమిత్రుడు కమలశత్రుడు పుత్రుడు. క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెచ్చరికయా. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. అనిమిషేంద్రులు మునులు దిక్పతుల మర కిన్నర సిద్ధులు. అనిమిషేంద్రులు మునులు దిక్పతుల మర కిన్నర సిద్ధులు. ఘనతతో రంభాది కాంతలు కాచినారెచ్చరికయా. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. ఎన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను కొలువగ వచ్చిరి. ఎన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను కొలువగ వచ్చిరి. విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల నాయక. విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల నాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.